Hello అండి, welcome back to my channel cook and talk. ఈరోజు మన రెసిపీ వచ్చేసి
హెల్దీ రెసిపీ అండి. అదేంటంటే jonna ambali. ఈ సమ్మర్లో మనం ఈ jonna ambali తాగడం వల్ల ఒంటికి చలువ చేయడంతో పాటు ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ అంబలి అనేది ట్రై చేయవచ్చు. ఇది ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని మనం ఎంతైతే అంబలి ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అన్ని స్పూన్స్ వరకు జొన్న పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని దీన్ని బాగా కలుపుకొని ఒక నైట్ అంతా దీన్ని నానపెట్టుకోవాలి. అసలు మనం పిండిలో ఎటువంటి లంప్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. లేదు అంటే మనకి జావ కాచుకునేటప్పుడు లంప్స్తో ఉండి మనకి జావ అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. ఒకవేళ మీరు ఈవినింగ్ తీసుకోవాలి అనుకుంటే మార్నింగ్ అంతా దీన్ని నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను మార్నింగ్ ప్రిపేర్ చేసుకుందామని నైట్ నానపెట్టేసుకున్నానండి. ఇలా మనము వాటరు దానికి సఫిషియంట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకైతే 3 స్పూన్స్కి వచ్చేసి హాఫ్ గ్లాస్ వాటర్ వరకు సరిపోయాయి. సో ఈ విధంగా మనము ఒక ప్లేట్ పెట్టేసుకొని దీన్ని నైట్ అంతా పెట్టేసేయాలి. మనము ఇది మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే చూసారా అండి, వాటర్ అంతా పైకి తేలిపోయినాయి కదా. ఈ వాటర్ అనేది మనం ఏం తీసేయాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ డే మనం ఒకవేళ జావకి పిండి నానపెట్టుకుంటే అందులో అయినా మిక్స్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇది ఓవరాల్ అంతా కూడా మిక్స్ చేసేసుకొని దీన్ని జావలో మనం కలిపేసుకోవచ్చు. సో ఇప్పుడు రిమైనింగ్ ప్రొసీజర్ చూసేద్దాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే 3 టేబుల్ స్పూన్స్ వరకు పిండి తీసుకున్నాను కదా, అందుకే 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకొని దీన్ని బాగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. సో ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడే మన రుచికి సరిపడినట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్ అనేది మనకి బాయిల్ అవ్వడానికి ఎంతో టైం అయితే పట్టదండి. ఓవరాల్ అంబల్ చేయడానికి కూడా మనకి టైం అయితే ఎక్కువసేపు పట్టదు. సో వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడే పిండిని వేసుకొని మనం అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేదు అంటే లంప్స్ ఫామ్ అయిపోతాయి. సో ఈ విధంగా పిండి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు మీరు పల్చగా తాగాలి అనుకుంటే 5 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. లేదు మీకు కొంచెం కన్సిస్టెన్సీ అనేది కొంచెం సాలిడ్గా రావాలి అంటే ఒక 10 మినిట్స్ వరకు ఉడకనిస్తే సరిపోతుంది. నేనైతే జావలైతే పల్చగానే ప్రిఫర్ చేస్తానండి. ఈ విధంగా వచ్చిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కొంచెం గోరువెచ్చగా కూల్ అయిన తర్వాత కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉన్న పెరుగు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తాగొచ్చండి. సో దీనివల్ల మనకి జొన్నల వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో మిల్లెట్స్ ఆల్వేస్ మనకి ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటాయి కదండి హెల్త్కి. దీనిలో ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోండి.
సో ఇప్పుడు నేను ఇది కాఫీ ప్లేస్లో jonna ambali అనేది తాగుతున్నానండి. సో ఈ సమ్మర్లో మనము వాటర్ కంటెంట్ ఎంత తీసుకుంటే మన బాడీకి అంత మంచిదండి. మన బాడీ కూడా డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. సో ఇందులోనే మీకు ఇష్టమైతే కొంచెం ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క వేసుకొని దీన్ని సర్వ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన jonna ambali రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి and
Please subscribe to my channel Cook and Talk. Thank you for watching.